ప్రిన్సీ లేరా? ప్రిన్సీ లే, బయటికి వెళ్దాం అట్లా. కాల్ చేసి నిన్న చూసి. టైం వచ్చేసి ఇప్పుడు 6:42 అయింది. సో నిన్న నైట్ మొత్తం చూద్దాం అనుకున్నాం కానీ చీకటిగా ఉంది, సరిగ్గా కనబడలేదు. సో ఇప్పుడు చూద్దాం అసలు బయట ఎలా ఉందో, అసలు కాటేజెస్ ఎలా ఉన్నాయి, సో అన్నీ ఇప్పుడు చూద్దాం. సో ఇది మా రూము. సో నిన్న నైట్ వచ్చేసి అక్కడి నుంచి వచ్చాము అట్లా. సో అది లిఫ్ట్లు అవన్నీ. సో అక్కడి నుంచి లిఫ్ట్లో వచ్చి కిందికి వచ్చి ఇక్కడ కాటేజెస్ అనమాట. సో ఇది కాటేజెస్. సో ఇక్కడ పైన యాక్చువల్ బాల్కనీ ఉంటుందన్నమాట, అది తీసుకోలేదు, నెక్స్ట్ టైం చూడాలి. సో బాల్కనీ అయితే పైనుంచి వ్యూ బాగా కనిపిస్తుంది. సో మేము అది తీసుకోలేదు, ఎందుకంటే మెట్లు చాలా ఉన్నాయి. మా నాన్న కూడా కొద్దిగా ఎక్కడం కష్టం అనమాట పైకి. అయినా పర్లేదు, బట్ నెక్స్ట్ టైం అయితే అలా తీసుకోవాలి. సో ఇక్కడ అన్ని చెట్లు బాగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చి కూర్చోవడానికి ఇది సిట్అవుట్ లాగా చిన్న పార్క్ లాగా ఉంది. ఇది మా రూమ్, ఇది బ్యాక్ సైడ్. దారా బయటికి రా. సో బ్యాక్ నుంచి వ్యూ చాలా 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 బాగుంటుంది, చూపిస్తా ఇప్పుడు. సో ఇది వ్యూ. సో కింద మనకు కనిపిస్తుంది కృష్ణానది. సో అక్కడ దూరంగా మళ్ళీ మీకు కనిపిస్తుందో లేదో కానీ అది పాతాళ గంగా. సో అద్భుతంగా ఉంది వ్యూ అయితే. సో కొండ పైన అయితే చిన్నగా కనిపిస్తున్నాయి, అది గుడి, శ్రీశైలం మల్లికార్జున స్వామి గుడి అది.
సో ఇట్లా ఉంటాయి కాటేజీలన్నీ. అంత కాటేజెస్ బ్యాక్ సైడ్ పైన ఉంది కదా, పైన తీసుకుంటే మనకు వ్యూ బాగుంటుంది. ఈ రిసార్ట్ వచ్చేసి మృగవని రిసార్ట్ అనమాట. మనం ఇంకా శ్రీశైలంకి ఇంకా వెళ్ళక ముందే వచ్చేస్తుంది ఇది. దోమలపెంట అని ఒక ఊరు వస్తుంది. అక్కడ ఆ దోమలపెంట దాటిన వెంటనే ఈ కాటేజెస్ ఉంటాయి. రోడ్డుకి కనిపిస్తాయి. మనం లోపలికి వెళ్తే అక్కడ ఒక ఆఫీస్ ఉంటుంది. అక్కడ మనం డైరెక్ట్గా వచ్చి బుక్ చేసుకోవచ్చు అన్ సీజన్లో. సీజన్లో అయితే మాత్రం ముందే బుక్ చేసుకోవడం మంచిది. సో ఇదంతా ఫారెస్ట్. ఇది సేఫ్టీకి అంతా ఫెన్సింగ్ చేసినారు ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి పిల్లల ఆడుకోవడానికి గేమ్స్ జోన్ లాగా ఉంది.
You see this? దీనిలో నీళ్ళు ఉన్నాయి.
సో వర్షం పడింది కదా, అంతా తడి తడిగా వాటర్ వాటర్గా ఉంది.
ఐస్ క్రీమ్ లాగా చూడండి.
సో మంచు అంతా ఎట్లా పడింది చూడండి. సో నైట్ బాగా చల్లగా ఉంటుంది ఇక్కడ, హిల్ ఏరియా కాబట్టి.
నాన్న జాగ్రత్త.
తడి డాడీ కూర్చోవద్దు. సో ఇక్కడైతే రకరకాల పక్షులు బాగా సౌండ్స్ వస్తూ ఉన్నాయి పొద్దున్నే. ప్లేస్ మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది. మంచి ప్రకృతి ఒడిలో హాయిగా సేద తీరొచ్చు అనమాట ఇక్కడ. కొంచెం కాస్ట్లీ కాకపోతే వర్త్ అనమాట. సో ఇది రూమ్ బుక్ చేసుకున్న తర్వాత మనం ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఆఫ్టర్నూన్ బుక్ చేసుకుంటే నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్కి రూమ్ ఖాళీ చేయాలి. ఒకవేళ మనం ఏమైనా ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే మళ్ళీ ఎక్స్టెండ్ కూడా చేసుకోవచ్చు. బాగుంది రూమ్ అయితే, బాగుంది ప్రశాంతంగా. సో నైట్ స్టే చేయడానికి అయితే బెస్ట్ ప్లేస్ ఫ్యామిలీతో వస్తే. ఇక్కడ నుంచి శ్రీశైలం నాకు తెలిసి ఒక 15 to 20 kilometers ఉండొచ్చేమో అనుకుంటున్నాను. అంత ఉండకపోవచ్చు కూడా, ఒకసారి మళ్ళీ కరెక్ట్ చేస్తాను నేను. సో ఇది ఇక్కడంతా ప్రకృతి అంతా, పక్షులు అరుపులు అన్నీ ఎక్సలెంట్గా ఉందబ్బా. మేము వచ్చింది అటు నుంచి, అక్కడ పైన రోడ్లా కనిపిస్తుందో లేదో చెట్ల మధ్యలో ఉంది. సో మేము అక్కడి నుంచి వచ్చాము. సో ఇందాక చెప్పే కదా లిఫ్ట్ ఇక్కడ ఉంది. సో మనం ఒకసారి లిఫ్ట్లోంచి పైకి వెళ్దాం. పైకి వెళ్ళి పైనుంచి వ్యూ చూద్దాం ఎట్లా ఉందో.
యా బాబా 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 బాబా, ఏం వ్యూ రా నాయనా. కొండల మధ్యలో కృష్ణానది ఎంత అందంగా ఉంది.
పెద్ద కెమెరా తెచ్చి ఉండాల్సిందేమో.
చాలా బాగుంది. సో ఇది ఇక్కడ లిఫ్ట్లు అని చెప్పా కదా. సో ఇక్కడ నుంచి అటు వెళ్తే ఆఫీస్ అనమాట. ఈ పాత్వే ఉంది కదా, ఇక్కడ నుంచి ఆఫీసు. ఒకసారి ఇటువైపు కూడా చూద్దాం కాటేజెస్ పైన నుంచి. సో ఇట్లా ఉన్నాయి కాటేజెస్ అన్నీ. ఇక్కడ దారి కనిపిస్తుంది కదా రోడ్డు. సో ఈ రోడ్డు నుంచి వెళ్తే శ్రీశైలంకి వెళ్తాం అనమాట. సో అక్కడ దీని బ్యాక్ సైడే దోమలపెంట, HILL TOP Mrugavani. ఈ క్యాంటీన్ దగ్గరికి వెళ్ళేసేద్దాం. సో ఇది క్యాంటీన్. క్యాంటీన్ అయితే ఇప్పుడేం ఓపెన్ లేదు ప్రస్తుతానికి. ఇటు నుంచి రా వద్దురా, ఒకసారి అడగాలి కాఫీలు టీలు ఎట్లా అని. సో ఈ క్యాంటీన్ నుంచి ఇటు సైడ్ వెళ్తే మృగవాణి రిసార్ట్స్ ఎంట్రన్స్ అనమాట. ఇది hill top Mrugavani entrance. ఇక్కడ వాష్రూమ్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఆఫీస్ రూమ్, ఇక్కడ ఎంక్వైరీ చేసుకోవచ్చు. సో ఇది ఆఫీస్ బుకింగ్స్ అవన్నీ మనం ఇక్కడ చూసుకోవచ్చు. సూపర్గా ఉంది కదా బైక్.
ఇలాంటి బైక్ నేను కొంటా చూడు.
అదిగో మన కార్. సో ఇక్కడ చూడు, రావి చెట్టు, వేప చెట్టు. ఇక్కడ కూర్చోవడానికి కట్టెలు కట్టారు. మంచిగా పార్క్ వ్యూ ఉంది, చాలా బాగుంది. యాక్చువల్లీ పార్కింగ్ వచ్చేసి మనం అటువైపు చేసుకోవచ్చు గేట్ బయట, బట్ ఎందుకులే అని చెప్పేసి నేనే రిక్వెస్ట్ చేసి పార్కింగ్ నా కార్ ఇక్కడ చేసుకున్నా ఆఫీస్ ముందు. ఇంతకుముందు కూడా శ్రీశైలంకి వచ్చాము. సో ఆ వీడియోస్ కూడా ఉన్నాయి. సో ఈ వీడియోస్ డిఫరెంట్ ఏంటంటే ఇక్కడ స్టే చేయడం ఫస్ట్ టైం రిసార్ట్లో. ఎప్పుడైనా ఫ్యామిలీతో ఒక 2 days plan ఉంటే 1 డే ఇక్కడ స్టే చేసి నైట్, సో మిగిలిన డే మొత్తం అంతా తిరగచ్చు మనం ఇక్కడ ఉండే ప్లేసెస్ అన్నీ. సో అదంతా ఫారెస్టే, ఇక్కడంతా ఒక లోయలాగా ఉంది. ఎంత బాగుంది కదా అసలు. ఖచ్చితంగా స్టే చేయడానికైతే సూపర్ ప్లేస్, నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ఎవరైనా ఈ రిసార్ట్లో స్టే చేసింటే ఒకసారి కింద కామెంట్లో చేయండి మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందని. ఉడతలు అన్నీ ఎందుకు అరుస్తూ ఉన్నాయి.
సో ఇప్పుడే ఫ్రెష్ అప్ అయిపోయాము, స్నానాలు అవి చేసేసి. ఇప్పుడు ఏంటంటే బ్రేక్ఫాస్ట్కి వెళ్ళాలి. వాళ్ళకి కాల్ చేస్తే బ్రేక్ఫాస్ట్ రూమ్కి తెచ్చివ్వరంట, మనమే వెళ్ళాలి అక్కడికి. ఇప్పుడు వెళ్ళి అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసి తర్వాత గుడికి వెళ్ళాలి. నెక్స్ట్ ముఖ్యంగా వెళ్ళాల్సింది ఎక్కడికి అంటే సఫారీకి వెళ్ళాలని డిసైడ్ అయ్యాము ఈరోజు. రెడీయా? భలే ఉంది.
Slow down, hold on, take a breath.
తగ్గినాయి నీళ్ళు కదా.
I make me feel less.
ఎలా ఉంది ఇప్పుడు కాటేజ్ ప్లేస్?
Stress.
Place చాలా బాగుంది. చాలా పీస్‌ఫుల్‌గా ఉంది.
Come on, make me feel different. You wanna hold, don't hold back. Oh, your little drama's got me mad. And I don't need to tell you facts. You know I always want you back. Girl, I could
super, అంత ఫాస్ట్ వస్తుంది నేను అనుకోలే.
నలుగురు కలిసి 3 దినాలు వేస్తారట.
అంటే నలుగురు కలిసి మూడు దినాల.
Can we have one more order?
I'll save you a slice. Baby, it's time to slide. Do you wanna try? It's true. It's what we do. Yeah, I know.
బాగుందా వైట్ చట్నీ?
నాకన్నా బాగా చేశారా?
చచ్చినట్టు నువ్వే బాగా చేసావు.
చాలా బాగా.
First of all, I got no regrets, but I'm attorney.
నువ్వే బాగా చేసావు.
No success. I remember the first time that we two met, the love and the chugging. Can't forget how you held me at my worst.
Mummy అయిపోయింది.
తర్వాత చూసామా?
సార్ బాయిల్డ్ ఎగ్స్ కూడా ఉన్నాయి.
బాయిల్డ్ ఎగ్స్ ఉన్నాయా? నాన్న ఎగ్స్ తింటావా? ఉప్మా, వడ, ఇడ్లీ, అక్కడ ఒక స్వీట్, పూరీ కర్రీ, టమాటా చట్నీ, అల్లం చట్నీ. నాకు అల్లం చట్నీ వద్దులే రెడీ.
తిను, బాగుంది.
వెయ్యి.
అయిపోయిందా?
లేదు.
You a big surprise. Let you take your time. Sure you wanna die. Treat me nice and I'll save you a slice. Baby, it's time to slide.
సో బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, ఇప్పుడే తినేసి రూమ్కి వచ్చేసాం మళ్ళీ. ఎందుకంటే లగేజ్ మొత్తం సర్దుకొని ఇప్పుడు మళ్ళీ టెంపుల్కి వెళ్ళిపోతాము. ఈ రూమ్ వచ్చేసి 12 o'clockకి వెకేట్ చేయాలి. 12 o'clock లోపల మేము వస్తామో లేదో డౌట్ అనమాట. అందుకు ఒకటేసారి లగేజ్ తీసేసుకొని వెళ్ళిపోతాము. ఇంకా టిఫిన్ విషయానికి వస్తే టిఫిన్ ఇడ్లీ, పూరి, వడ, ఉప్మా ఉంది. అన్ని ఐటమ్స్ చాలా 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 బాగున్నాయి అనమాట. నేనైతే 10కి ఒక 8 ఇచ్చేస్తా ఖచ్చితంగా టిఫిన్కి, అంత బాగున్నాయి. సో ఇంకా రూమ్ వెకేట్ చేస్తున్నాము, ఆల్రెడీ కాల్ చేసాం. వాళ్ళు ఒక 5 minutesలో వచ్చేస్తారు లగేజ్ క్యారీ చేయడానికి. సో రూమ్ వెకేట్ చేసాము, ఇప్పుడే శ్రీశైలం టెంపుల్కి వెళ్తున్నాం.
I'll save you a slice. Baby, it's time to slide. Do you wanna try?
ఇప్పటికీ ఈ వీడియో ఇంతే. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.